యుగాంతం అంచనాలు, జ్యోతిష్యాలు అన్నీ తిరుగుతుంటాయి ఈ మాట చుట్టూ. నాస్ట్రడామస్ చెప్పిన, వంగాబాబా హెచ్చరించిన దీని గురించే. అయితే ఇప్పుడు యుగాంతం ఖాయమని నాసా కూడా చెప్తోంది. పక్కా లెక్కలేసి మరీ ప్రూవ్ చేస్తోంది. అసలు నాసా ఏం చెప్తోంది? భూమి అంతం కావటానికి ముహూర్తం ఫిక్స్ అయిందా? భూమి అనే గ్రహమే ఇక యూనివర్స్లో కనిపించకుండా పోతుందా? సైంటిస్టులు గుర్తించిన సైంటిఫిక్ రీజన్స్ ఏంటి?
యుగాంతానికి ముహూర్తం ఫిక్స్ అయ్యిందా? త్వరలోనే భూమి అంతం కాబోతుందా? భూమి అనే గ్రహమే ఇక యూనివర్స్లో ఉండదా? భూమి అంతమయ్యే క్షణం జరగబోయేదేంటి? ప్రపంచం అంతం ఖాయమంటూ నాసా లెక్కలు. ఆ లెక్కల్లో ఏముంది? ప్రమాదం ఎలా రాబోతోంది? మనిషి తన మరణ శాసనాన్ని తానే రాసుకోబోతున్నాడా? యుగాంతం అనే టాపిక్ ఎప్పుడూ ఆసక్తికరమే. ఈ కాన్సెప్టుపై వచ్చిన హాలీవుడ్ చిత్రాలు భారీ విజయాలను అందుకున్నాయి. ఎందరో జ్యోతిష్యులు యుగాంతం గురించి ఎన్నో భయాల్ని మిగిల్చి వెళ్లిపోయారు. దీంతో భూమి నిజంగా అంతం కాబోతుందా, యుగాంతం రావడం ఖాయమా అంటే సైంటిస్టులు కూడా అవును అని అంటున్నారిప్పుడు. ఆస్ట్రాయిడ్స్ వచ్చి ఢీకొంటాయని, భూమి ముక్కలవుతుందని, సముద్రాలు ముంచేస్తాయని, ఇలానే యుగాంతం అవుతుందనే కథలు లెక్కలు చాలామందికి ఉన్నాయి. అయితే అంతకు మించి పరిణామాలు చూడబోతున్నామంటోంది నాసా. భూమి చాలా కాలం ఉంటుంది అనుకుంటారంతా. అయితే అదంతా ఉత్తిముచ్చటాని నాసా కొట్టిపారేస్తోంది. ఆ సంస్థ అంచనా వేరేలా ఉంది. భూమి త్వరగానే అంతమైపోతుందని చెబుతోంది. దీనికి సంబంధించి ప్రత్యేక సైంటిఫిక్ కారణాలను చూపిస్తోంది. భూమిపై జీవం అంతరించే సమయానికి సంబంధించి నాసా ఒక భయానక టైంలైన్ చెప్పింది. సూపర్ కంప్యూటర్లను ఉపయోగించి లెక్కలు వేసి మరీ ఈ విషయాన్ని తేల్చింది. జపాన్లోని టోహో యూనివర్సిటీ సైంటిస్టులతో కలిసి నాసా బృందం ఈ స్టడీ నిర్వహించింది. ఇందులో ఒళ్ళు గగ్గుర్పొడిచే సంగతులు తెలిశాయి. రాబోయే బిలియన్ సంవత్సరాల్లో అంటే 100 కోట్ల ఏళ్లలో భూమిపై జీవం కొనసాగడం అసాధ్యమవుతుంది. సూర్యుడు విడుదల చేసే అధిక ఉష్ణశక్తి భూమిపై జీవం జీవించే అవకాశం లేకుండా చేస్తుంది. ఈ భయానక సంఘటనా సంవత్సరం 100 కోట్ల 2021 నాటికి జరుగుతుందని నాసా అంచనా వేస్తోంది. సూర్యుడు విస్తరిస్తున్నాడు. ఇలా జరుగుతున్న కొద్దీ భూమిపై ఉష్ణోగ్రతలు విపరీతంగా పెరుగుతాయి. గాలి నాణ్యత భారీగా తగ్గిపోతుంది. నిజానికి ఈ పరిణామాలు ఇప్పటికే కనిపిస్తున్నాయి కూడా. గతేడాది మేలో సంభవించిన భారీ సౌర తుఫాన్ గత 2 దశాబ్దాల్లో అత్యంత తీవ్రమైందిగా నమోదైంది. ఈ సౌర తుఫానులు భూమి వాతావరణంలో ఆక్సిజన్ స్థాయిలను తగ్గిస్తూ టెంపరేచర్ పెంచుతున్నాయి. ఈ మార్పులు దీర్ఘకాలంలో భూమిని జీవరహితంగా మార్చే అవకాశముందని నాసా తన స్టడీలో తేల్చింది. ప్రస్తుతం వాతావరణంలో మార్పులు గ్లోబల్ వార్మింగ్ అంచనాల్ని మించి వేగంగా పెరుగుతున్నాయి. మనిషి చేస్తున్న పనులు మనిషికే శాపంగా మారుతున్నాయి. కాలుష్యం కాటేసే స్థాయికి పెరుగుతోంది. పొల్యూషన్ పెరగడంతో భూమి ధృవాల దగ్గర మంచు వేగంగా కరిగిపోతోంది. ఇది భవిష్యత్తులో వినాశకర పరిణామాలకు దారితీసే ప్రమాదముంది. అయితే నిపుణులు టెక్నాలజీలో వస్తున్న అప్గ్రేడ్లతో మంచు కరిగే సంక్షోభాన్ని కొంత ఆలస్యం చేయొచ్చని భావిస్తున్నారు. కృత్రిమ వాతావరణంలో నీరు, గాలిని సరఫరా చేసే జీవన రక్షణ వ్యవస్థల్ని అభివృద్ధి చేయడం ఒక పరిష్కారంగా భావిస్తున్నారు. ఇకటు అంగారక గ్రహంపై జీవం సాధ్యమేనా అనేది శాస్త్రవేత్తలు అన్వేషిస్తున్నారు. మస్క్ నేతృత్వంలోని స్పేస్ ఎక్స్ సంస్థ మార్స్పై మానవ నివాసాలను ఏర్పాటు చేసే దిశగా పనిచేస్తోంది. ఈ ప్రయత్నాలు భవిష్యత్తులో మానవజాతి మనుగడకు ప్రత్యామ్నాయ మార్గాలను అందించే అవకాశముందనేది మరికొందరి వాదన. యుగాంతం సంఘటన మరో 100 కోట్ల సంవత్సరాల్లో ఉన్నప్పటికీ ప్రస్తుతం మానవ కార్యకలాపాలతో వాతావరణంపై జరుగుతున్న నష్టాన్ని తగ్గించడం కీలకం. నాసా సైంటిస్టులు డెవలప్ చేసిన అధ్యయనంతో భూమి దీర్ఘకాల భవిష్యత్తును అర్థం చేసుకోవడానికి కావాల్సిన టెక్నాలజీని అభివృద్ధి చేయడానికి మార్గం సుగమం చేశారు. ఈ హెచ్చరికలు మనుషులు మెరుగైన జీవన విధానాలను పాటించాలని, భూమికి కలిగే నష్టాన్ని తగ్గించడానికి ప్రయత్నించాలని, గ్రహాంతర నివాస అవకాశాలను అన్వేషించాలని సూచిస్తున్నాయి.
వాతావరణంలో మార్పులు, గ్లోబల్ వార్మింగ్తో భూమి అంతం అవటం ఖాయమని నాసా చెప్తోంది. అసలు ఇవి భూమి మీద ఎలాంటి ప్రభావం చూపించే అవకాశం ఉంది? భవిష్యత్తులో భూమిపై ఎలాంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి? యుగాంతం జరగబోయే క్షణం కనిపించబోయే భయంకర పరిణామాలేంటి? ఈ ప్రమాదాన్ని తప్పించుకోవాలంటే మానవాళిపై ఎలాంటి బాధ్యత ఉంది?
మరో 100 ఏళ్ల తరువాత భూమి మీద మనుషులు, జంతువులు, మొక్కలు ఉండడం కష్టమవుతుందని నాసా అంచనా వేస్తోంది. ఇప్పటికే సూర్యుడు చాలా వేడిగా మారి భూమి మీద ఉష్ణోగ్రతలు భరించలేనంతగా పెరగబోతున్నాయి. సూర్యుడి వేడి కారణంగా భూమి చాలా వేడెక్కుతోంది. సముద్రాలు క్రమంగా ఆవిరైపోతాయి. దీంతో నీరు తగ్గిపోతుంది. గాలిలో ఆక్సిజన్ స్థాయిలు కూడా తగ్గిపోవడమే కాదు, దాదాపు శూన్యంగా మారే ప్రమాదముంటుంది. ఇక భూమి ఉపరితలం పొడిబారిపోయి ఎండిపోయిన రాతి బండలా మారుతుంది. భూమిపై ఉష్ణోగ్రతలు 100 డిగ్రీల వరకు పెరిగే అవకాశముంది. ఇదే జరిగితే భూమి మీద ఒక్క జీవి కూడా ఎక్కువసేపు బతకడం కాదు కదా, జీవం అనే మాట కూడా వినిపించదు. ఈ పరిణామాలతో భూమి కూడా నిర్జీవంగా మారిపోవడం ఖాయం. సైంటిస్టుల అంచనా ప్రకారం సూర్యుడు రెడ్ జైంట్ గా మారతాడు. అప్పుడది పెద్దదై భూమికి దగ్గరగా వస్తుంది. ఆ సమయంలో సూర్యుడి వేడి కాంతి అంత ఎక్కువవుతుంది. భూమి మొత్తం కాలిపోవచ్చు, సూర్యుడిలో కలిసిపోవచ్చు. అదే భూమి చివరి దశ అవుతుందనే అంచనాలు వినిపిస్తున్నాయి.
గత 100 ఏళ్లలో టెక్నాలజీ చాలా డెవలప్ అయింది. ఆ లెక్కన 100 కోట్ల ఏళ్లలో ఎంత డెవలప్ అవుతుందో అంచనా వేయడం కూడా కష్టమే. అప్పటికి సూర్యుడి శక్తిని ఎనర్జీ ఉత్పత్తికి ఎక్కువగా ఉపయోగించే రోజులు రావచ్చు. సూర్యుడితో భూమికి హాని జరగకుండా అంతరిక్షంలో ప్రత్యేక సోలార్ ప్లేట్ల ఏర్పాటు వ్యవస్థ రావచ్చు. అవి ఒక గొడుగులా భూమి మొత్తానికి నీడ ఇచ్చే అవకాశాలు కూడా ఉండొచ్చు. అదే జరిగితే ఇక సూర్యుడి ఎండ వల్ల భూమికి నష్టం తక్కువగానే ఉండొచ్చు. ఏమైనా జరగొచ్చు. చూస్తూ చూస్తూ భూమిని మనుషులు నాశనం చేసుకుంటారని అనుకోలేమనేది మరికొందరి వాదన. అయితే నాసా చెప్పిన ప్రతిదీ చాలా దూర భవిష్యత్తులో జరిగే విషయాలు. అయితే నాసా చెప్పిన ఈ లెక్కలు ప్రతి ఒక్కరికి ఒక హెచ్చరిక అనడంలో ఎలాంటి అనుమానం లేదు. ఇప్పుడే మనం కాలుష్యం తగ్గించకపోతే వాతావరణ మార్పులతో భూమి పరిస్థితి మరింత వేగంగా చెడిపోతుంది. ఇప్పటికే భూమి మీద పరిస్థితులు మారిపోతున్నాయి. నాణ్యమైన గాలి కూడా దొరకడం కష్టంగా మారింది. కాలాలు రివర్స్ అవుతున్నాయి. ఇప్పుడే ఇలా ఉందంటే రాబోయే రోజుల్లో పరిస్థితి మరింత దారుణం. అదే 100 ఏళ్లలో అయితే ఇంకా భయంకరం. దీన్నుంచి బయటపడాలంటే పెద్ద ఎత్తున చెట్లను నాటాలి, నీటిని వృధా చెయ్యకూడదు, కాలుష్యాన్ని తగ్గించాలి, ప్రకృతిని కాపాడుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు.
ఇది ఇవాల్టి special focus. Keep watching 10TV.